హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి బాలెనో వెహికల్ వచ్చేసి మీకు 2021 వచ్చేసి పెట్రోల్ వెహికల్. మీకు లీటర్కు 20 మైలేజ్ కూడా ఇస్తుందండి. మీకు తెలంగాణలో మీరు ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవైలబుల్ అని, లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా మేము ఇప్పిస్తామండి. ఇది వచ్చేసి 2021 తెలంగాణ వెహికల్ అండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా మీకు సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఇది వచ్చేసి కేవలం 83,000 కిలోమీటర్లు తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి కేవలం 6,65,000 రూపాయలు చెప్తున్నామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీకు కావాలంటే ఒక 50 కాదు 100 కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చేసుకోరి, అంత మంచిగా ఉన్నది బండి. మీరు కావాలంటే చెక్ చేసుకోరి, చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. జీటా వేరియంట్ మారుతి బాలెనో 2021 మోడల్ అండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరు మార్కెట్ రేట్ తెలుసుకున్న తర్వాతనే, కనుక్కున్న తర్వాతనే ఇడికి రండి. మీది కూడా ఫిక్స్ ప్రైస్ కాదు. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోర్రి, టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాతనే, కావాలంటే ఓ మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకోరి. దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి, చెక్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాను, వాటి కాల్. Okay friends, right.